నా పేరు వీరేష్, మాది నరశ్యామల, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మేము ఇది ఆయిల్ నూనె మంది తీసుకుని వచ్చినాం. అద్వైత ముడత కానీ, చిగుర్లు కానీ, నల్లి కానీ, ట్రిప్స్ కానీ, నీట్గా దోమ కానీ, నీట్గా మొక్క చాలా తేజస్సుగా తీసుకుని వస్తుంది. ఎవరైనా కొట్టాలనుకుంటే మన మొబరక్ టెర్రస్ కూడా షాప్ దగ్గర దొరుకుతుంది. ఈడే ఎంకే కొట్టాల, ప్రతి ఒక్క రైతు కానీ వాడచ్చు. అంతకుముందు ముడత ఉన్నా సార్, పేను ఉన్నా, దోమ ఉన్నా, కొద్దిగా కొమ్మ కానీ ఆగిపోయినా, చిగురులు రాక అట్లా ఆగిపోయినా, ఇది అద్వైత కొట్టినాక రిజల్ట్స్ హైలైట్ వచ్చింది సార్. అన్ని రకాల మందు కొట్టినా కానీ తక్కువే ఉంది సార్. ఇది ఒక వారానికే మరి మా మామూలు కంపెనీ మందులు కొట్టినా కానీ వెంటనే మరి ట్రిప్స్ ఎక్కువ వస్తుంది సార్. ముడత కావడం, ట్రిప్స్ రావడం, ముడత రావడం, ట్రిప్స్ రావడం. ఇది కొట్టినాక బాగా చిగుర్లు కానీ, ఆకు కానీ, లేతకు కానీ బాగా నీట్గా వస్తుంది సార్. మంచి రిజల్ట్ సూపర్ ఉంది సార్. ఇది ప్రతి ఒక్క రైతు వాడుకునొచ్చు.
పూత కూడా బాగా
పూత కానీ సూపర్ వచ్చింది సార్. పూతగా నల్లి కానీ తక్కువ ఉంది సార్.
నల్లి
ట్రిప్స్ కానీ చాలా తక్కువ ఉంది, దోమ తక్కువ ఉంది, ఎర్ర నల్లి కానీ పేను కానీ చాలా తక్కువ ఉంది సార్.
వస్తుంది.
ప్రతి ఒక్క రైతు వాడుకున్నారు సార్ ఎవరైనా కానీ.